NSR movie reviews కి స్వాగతం. ఈ రోజు ఓ భక్తి పాట మీతో షేర్ చేసుకొని వీడియో చేస్తున్నాను. దీనికన్నా ముందు మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. ఈ పాట ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అయింది. అది కార్తీ ఈ పాటకి డాన్స్ చేసినట్టు వచ్చింది. అది రఘుకుల తిలక రారా అనే పాటకి. కానీ యాక్చువల్ గా ఈ పాట ఆ ఈ పాటకి తను డాన్స్ చేయలేదు. ఎక్కడో తమిళనాడులో ఏదో జాతరకి ఏదో పాటకి ఆయన డాన్స్ మూమెంట్స్ ఇస్తే ఎవరో ఒక ఆయన దాన్ని ఈ పాటకి కార్తీ డాన్స్ మూమెంట్స్ ఇచ్చి చేసినట్టు క్రియేట్ ఎడిట్ చేసి పెట్టారు. అంటే చాలా అంటే చాలా బాగుంది. ఆ డాన్స్ మూమెంట్స్ అన్ని కూడా ఈ సాంగ్ పర్ఫెక్ట్ గా సింక్ అయినాయి. చాలా బాగుంది నిజంగా. నేను కూడా చూసి ఈ పాటకి ఎప్పుడు చేశాడు అబ్బా, ఎక్కడ చేశాడు అనుకున్నాను. అది ఎంక్వైరీ చేస్తే ఈ విధంగా తెలిసింది. చాలా బాగుంది. ఎక్కడ ఈ పాట వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది అంటున్నారు. ఆ కార్తీ చేసిన పాట వచ్చి మామూలు బయట అది ఆ, తెలంగాణలో ఒక అయ్యప్ప స్వామి మాల వేసుకున్నవారు పాడుకునేవారు ఈ పాట అని చెప్పారు. పాట కొండల స్వామి అని ఆయన పాడారు. పవన్ ఆ, పసుపులేటి అని ఆయన మ్యూజిక్ ఇచ్చారు. ఆ, చాలా బాగుంది పాట. ఆ, వింటుంటే నిజంగా ఫస్ట్ ఆ పాడే విధానం, వే ఆఫ్ సింగింగ్ చాలా బాగా పాడాడు ఆయన. వాయిస్ కానీ ట్యూన్ కానీ భలే ఉంది. ఈ ఫస్ట్ పాడే ఇదేంటంటే రఘుకుల తిలక రారా నీ నెత్తి ముద్దులాడిదరా అనేది మంచి ఫోర్స్ గా పాడతారు. అక్కడి నుంచి కోసల రామ రారా కౌసల్య రామ రారా అని అనునయంగా పిలుతున్నట్టు పాడతారు. కొన్ని వేరియేషన్స్ అనమాట ఆ పాటలో. రెండు లైన్లు అలాగా, రెండు లైన్లు అలాగా, అలా ఫుల్ పాట అంతా అలా ఉంటుంది. అది పాట చాలా బాగుంటుంది. కానీ నిజంగా అలా ఎంత ఆశ్చర్యం అంటే కార్తీ నిజంగా ఈ పాటకి చేయలేదా అంటే నాకు ఇప్పటికే ఆశ్చర్యంగా ఉంది. నిజంగా కార్తీ చేసాడు అనుకుంటున్నాను, ఇంతవరకు అంత బాగా చేశాడు. మరి నిజంగా ఈ పాట ఏదైనా సినిమాల్లో పెడితే ఎంత బాగుంటుందో, కార్తీయే తన అప్కమింగ్ మూవీస్ లో పెడితే నిజంగా సెన్సేషనల్ హిట్ అవుతుంది ఈ పాట ఆ సినిమాకి. మరి ఏం చేస్తారో తెలియదు, పెడతారో లేదో తెలియదు, వాళ్ళకి ఏం ఐడియా ఉందో. కానీ వాళ్ళకి కాకపోయినా మన తెలుగు హీరోలు ఎవరైనా సరే డాన్స్ బాగా బాగా చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళ అప్కమింగ్ మూవీస్ లో ఈ పాట కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎలాగంటే గతంలో ఒకసారి గున్నా గున్న మామిడి అనే పాట వచ్చింది, ప్రైవేట్ సాంగ్ ఫస్ట్. ఆ పాట రిలీజ్ అయినప్పుడు ఇదే అనుకున్నాను, ఎన్నిసార్లు చూసినా ఈ ఎవరన్నా సినిమాలో పెడితే చాలా బాగుంటుంది అనుకున్నాను. కానీ చాలా కాలం ఎప్పుడు నేను ఆ పాట రిలీజ్ అయిన ఏడెనిమిది నెలలుగా అనుకుంటా నాకు తెలిసి డైరెక్టర్ అనిల్ రావిపూడి పెట్టారు రాజా the great లో.
అది ఎంత హిట్ అయిందో మీ అందరికీ తెలిసిందే. సేమ్ ఈ పాట కూడా పెడితే డెఫినెట్ గా అంత హిట్ అవుద్ది, అంత బాగుంది. ఎవరైనా సరే ఈ పాట ఈ కార్తీ చేసింది నిజంగా ఇప్పటికీ ఎంత ఆశ్చర్యంగా ఉందంటే నిజంగా కార్తీ చేయలేదా ఈ పాటకి అనిపిస్తుంది, అంత బాగుంది. ఆ పాట కూడా మీకు కింద క్లిప్ లో పెడతాం, చూసి ఎంజాయ్ చేయండి. నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తుందో లేదో కూడా చెక్ చేసుకోండి ఒకసారి, మీకే తెలుస్తుంది ఎందుకు ఈ పాట గురించి ఇంత స్పెషల్ గా చెప్పాను. Thank you.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.